హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలు, చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు. మరి ఇట్లాంటి దారాలు కట్టుకోవడం వల్ల ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. కాలి మడమ దగ్గర చాలామంది నల్లదారం కట్టుకోవడం మనం సాధారణంగా చూస్తున్నాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోతాయి అని అంటున్నారు. మీరు కూడా కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి అనుకుంటే కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. లేకుంటే మంచి జరగదు, చెడే జరిగే అవకాశం ఉంది. ఇకపోతే పిల్లల చేతులకు, మెడకి, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతాం. ఇదంతా ఎందుకు, ఇదంతా నిజమేనా, ప్రయోజకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సరే సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. ఇది కూడా ఎప్పుడూ శనివారం రోజు మాత్రమే నల్లదారం ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలి అంటే ఎప్పుడూ కుడి కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. ఇది కూడా ఎప్పుడూ మంగళవారం రోజు మాత్రమే నల్లదారం ధరించాలని గుర్తుంచుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత డబ్బు కొరత సమస్యలు తగ్గిస్తుంది, కొంత మీ ఇంటికి తేజస్సును తెస్తుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరగానే తీరిపోతాయని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నల్లదారాన్ని కట్టుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకొని దానికి తొమ్మిది ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజ గదిలో దేవుడి పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన ఆ నల్లదారాన్ని అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. ఆ తరువాత పూజ గదిలో ఉన్న దారాన్ని తీసుకొని కాలికి కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర ఏ రంగు దారాలని కట్టుకోకూడదు. జ్యోతిష్య శాస్త్రం సూచించిన సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించడం ధరించిన వెంటనే శని మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. నల్ల దారాన్ని కట్టుకున్నటువంటి నుండి కాలక్షేమాన్ని దాని శక్తి తగ్గుతూ వస్తుంది వస్తుంది కాబట్టి నల్ల దారానికి ఉన్నత శక్తి రెట్టింపు అయ్యే మీకు మంచి జరగాలి అంటే ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో నల్లదారాన్ని కట్టుకుంటే ఇంకా మంచిదని జ్యోతిష శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా అమావాస్య పౌర్ణమి రోజులలో కట్టుకోవడం ద్వారా నలుపు నుంచి వచ్చే చెడు దృష్టి అంత దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతికి మడమకు నల్లటువంటి దారాన్ని ధరించాలని జ్యోతిష్య నిపుణులు తెలుపుతున్నారు. శని దోషం మీకు ఇబ్బందులు అన్ని కలిగేస్తుంటే కాలికి నల్ల దారాన్ని కట్టుకోవడం ద్వారా ఎలాంటి శని దోషాలైనా వదిలిపోతాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం మిమ్మల్ని మీ పైన ఉండే ఎనర్జీ అంతా పోతుంది, బాగుంటుంది. నల్లదారం వల్ల దృష్టి, చెడు శక్తులు అన్ని ప్రభావం తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాశుల వారికి మాత్రమే నల్లదారం కట్టుకోవడం వల్ల శుభం జరుగుతుందని, మరికొందరు ఈ నల్లదారం తాడు శుభాన్ని కలుగజేస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. మరి నల్లదారం తాడు ఏ రాశి వారి మంచిది, ఎవరు కట్టుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదార నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారు మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి చక్రంలో పుట్టిన వారు ఎట్లాంటి సంకోచాలు వ్యక్తి చేయకుండా నిరుద్ధంగా నల్లదారాన్ని కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారి నల్లదారం త కలిసి రాదు కనుక ఈ రెండు రాశుల వారు నల్లదారును కట్టుకోకూడదు. ఈ రాశుల వారి నల్లతాడు ధరిస్తే వీరికి ఎప్పుడు అశుభాలే, మనశ్శాంతి ఉండడం ఉండకపోవడం, ఆర్థిక ఆరోధనలు కలుగుతాయి. మనం సిద్ధి చేస్తుంది. దేవాలయాలు దర్శించినప్పుడు అక్కడ ఎరుపు రాగింజల పసుపు రంగు దారాలు ధరిస్తే దర్శనం ఇస్తాయి. అక్కడ వెళ్ళి భక్తుల ప్ర పాటు ఆదాయం కూడా కొని చేతులకు పట్టుకోవాలి. మౌని అంటారు. ఈ మౌని దారాలు చేతికి కట్టుకోవడం వల్ల వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా ఎట్లాంటి గ్రహపీడ దోషాలు కూడా పోయి శుభంగా ఉంటాయని ఈ దారాలు చేతికి కంకణాలుగా కడ కట్టుకోవాలి. అలాగే మృత్యుగండగా వరిస్తుందని నమ్మకం. అంతేకాకుండా ఎటువంటి చెడు కలహాలు రాకుండా ఉండడం మన కోసం ఈ మౌని అనేక దారాలను చేతిలో కట్టుకోవాలి. కట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఎట్లాంటి ఎలాంటి పీడ కలలు రాకుండా భక్తి ఈ దారాలు మంగళవారం కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. చూస్తే కాలికి కాలిని బట్టి చుట్టూ ఉన్న లోకం కనిపిస్తుంది. అలాగే చెడు చూపు ఓర్ప ఓర్వలేనిపోవడం ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళ ప్రభావం మనపై చెడు పడుతుంది చాలామంది అని నమ్ముతూ ఉంటారు. ఇట్లాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అందులో కాలికి నల్లదారం కట్టుకోవడం ముఖ్యమైనది. జాతకంలో రాహుకేతువు దోషాలు చాలా మందికి ఉంటాయి. ఈ రాహుకేతువు దోషాల వల్ల కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇట్లాంటి రాహుకేతువు దోషాల నుండి విముక్తి పొందడానికి ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలని సూచిస్తున్నారు. ఇలా మన కాలికి నల్ల దారాలను కట్టుకోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి కొన్ని దారాలు, నల్ల దారాలు, రంగురంగుల దారాలు ఇలా వాటి ఏ రోజు కట్టుకుంటే మంచి జరుగుతుందో తెలుసుకుందాం కదా. ఈ నల్ల దారాలు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఏ రోజు కట్టుకోవాలో ఆ రోజే కట్టుకోండి, సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు.